జై శ్రీరామ్. అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా సంతోషంగా ఉన్నారు అని ఆశిస్తూ, సో మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఒక వ్లాగ్స్ రూపంలో వీడియోస్ అనేవి అందిస్తూ ఉన్నాను. జనవరి ఇరవై రెండుకు సంబంధించి ఈ పాటికే వస్తున్నటువంటి పండగకు సంబంధించి అందరూ సిద్ధమై ఉంటారు. మరి నేను ఏ విధంగా సిద్ధమయ్యాను అనేటువంటి విశేషాల్ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్రధానంగా sundarakanda పారాయణకు సంబంధించి మన ఛానల్లో ఆల్రెడీ ఒక వీడియో నేను ఇదివరకే ఒక ఏడాది క్రితమే పెట్టడం జరిగిందండి. బట్ నేను ఎలా చేసుకుంటున్నాను, దానికి ముందర జరిగినటువంటి ఏర్పాట్లు మొత్తం కలిపి ఒక వీడియోగా ఈ ఇందులో మీరు చూడబోతున్నారు. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఉపయోగపడింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ ఏంటంటే సంక్రాంతి రోజు అనమాట. భోగి రోజు వ్లాగ్ అంటే భోగి రోజు నాకు ఫైవ్ డేస్, అప్పటికే ఫోర్త్ డే నుంచి క్లీనింగ్ చేశాను అనేటువంటి విశేషాలతో దీని ముందర వీడియో ప్రజెంట్ చేశానండి. ఎవరైనా చూడకపోతే చూడండి. దానికి కంటిన్యూటీగా ఈ వీడియో అనేది ఉంటుందన్నమాట. సో సంక్రాంతి రోజు మార్నింగ్ నేను కనుమ పండుగ అంటే పదహారవ తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు కూడా ఏడు రోజుల పాటు sundarakanda పారాయణ ఒక సప్తాహ పారాయణ కింద చేసుకోవాలి. ఎప్పుడు కూడా sundarakanda పారాయణ అనేది ఒకరోజు మాత్రమే చేసుకుంటానన్నమాట. సో ఈసారి చాలా విశేషం కదా, ప్రకృతిలో ఒక విపరీతమైనటువంటి శక్తి నిండి ఉన్నటువంటి బలమైనటువంటి రోజులు అనేవి మన ముందున్నాయి. ఒక ధర్మరాజ్య పరిపాలన, రామరాజ్య పరిపాలన వస్తోంది. శ్రీరామచంద్రమూర్తిని ఏ విధంగా స్వాగతించాలా అని చెప్పి మనం అందరం కూడా ఈ పాటికే చాలా సంసిద్ధులం అవుతున్నాము, తర్జన భర్జన పడుతున్నాం. స్వామిని ఎలా ఆరాధించాలి, ఒకరిని మించి ఒకరు పోటీగా స్వామివారికి వచ్చిన అక్షింతల దగ్గర నుంచి ప్రతీది సెంటిమెంట్గా భావిస్తూ ఒక రామ దీపావళిగా జరుపుకోవాలి అని చెప్పి అందరం కూడా సిద్ధమవుతూ ఉన్నాము, సిద్ధమవ్వాలి కూడా. మరి నా వంతుగా నేను sundarakanda పారాయణ పెట్టుకున్నానండి. దానికి ముందర రోజు అంటే సంక్రాంతి రోజు వ్లాగ్ కాస్త షేర్ చేసి sundarakanda పారాయణలోకి వెళ్ళిపోదాం. సో మీరు ఈ పాటికే చూసి ఉంటారు. పొద్దున్నే లేచిన తర్వాత ఫస్ట్ అయితే గుమ్మానికి బొట్లు పెట్టుకొని తోరణం అనేది కట్టేసుకున్న తర్వాత బయట ముగ్గు వేసుకున్నాను. చాలా సింపుల్గానే ముగ్గు వేసుకున్నాను. మీరందరూ పండగ బాగానే జరుపుకున్నారు అనుకుంటున్నాను. ఊర్లకి వాటికి వెళ్ళి బాగానే ఎంజాయ్ చేసి వచ్చి ఉంటారు అని అనుకుంటున్నాను.
నేనైతే పండగ రోజు మార్నింగ్ టిఫిన్గా దోశలు అనేవి వేసేసానండి. నాకు ఆ రోజు ఆఫీస్కి వెళ్ళాలి. నాకు పండగైనా పబ్బమైనా ఏదైనా కూడా ఆఫీస్కి తప్పకుండా వెళ్ళాలి. ఎందుకంటే మాది జర్నలిజం కాబట్టి న్యూస్ ఛానల్ అనేసరికి ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది. మాకుండే డ్యూటీకి పండగలు పబ్బాలు అని ఉండవండి. వారంలో ఇచ్చేటువంటి ఒక్క వీక్ ఆఫ్ మాత్రమే ఉంటుంది. మేము ఎప్పుడైనా మా అంతటా మేము సెలవు పెట్టుకుంటే జీతం కట్ చేసి సెలవు అనేది ఇస్తారనమాట. సో ఇలా మాత్రమే ఉంటుంది. మా మేము ఒక్క న్యూస్ ఫీల్డ్లో వాళ్ళకి ఇలా ఉంటుంది. మిగతా జాబ్స్ అందరికీ కూడా టీచర్స్ అయినా IT అయినా ఎవరికైనా సెలవులు అనేవి ఉంటాయని మీకు తెలుసు కదా, పిల్లలకైనా ఎవరికైనా. బట్ న్యూస్ ఫీల్డ్ జర్నలిజంలో అలా ఉండదండి. నాకు వన్ ఓ క్లాక్కి సంక్రాంతి రోజు డ్యూటీ అనమాట. ఈలోపు పనంతా కంప్లీట్ చేసుకుంటున్నాను. సో నేనైతే ఆ రోజు చింతపండు పులిహోర చేశాను. రాయలసీమ స్పెషల్ శనగపప్పు పాయసం చేశాను. బెల్లం వేసి చేస్తారు అక్కడ రాయలసీమ వైపు సంప్రదాయ వంట. మా వాళ్ళకి ఏదైనా కూడా అకేషనల్గా అది చేస్తేనే ఇష్టపడి తింటారనమాట. ఇంట్లో వాళ్ళు ఇష్టపడి తినేదే మనం కూడా చేయాలి కదండి. అందుకే నేను ఎప్పుడు ఏ పండగ వచ్చినా మ్యాక్సిమం ఫస్ట్ ప్రిఫరెన్స్ దానికే ఇస్తాను. ఎప్పుడైనా టైం ఉండి ఇంకొక వెరైటీ చేసుకోవాలి మా బాబు అడిగాడు అంటే తప్పకుండా ఇంకొకటి చేస్తూ ఉంటానన్నమాట. సో అది వడియాలు అవి వేయించేసుకొని పప్పుచారు అనేది చేయడం జరిగింది. వడియాలు వేయించాను, చింతపండు పులిహోర చేశాను, శనగపప్పు పాయసం చేశాను అనమాట. మార్నింగ్ టిఫిన్ అయితే దోశలు వేసుకున్నాము. ఇలా అన్నీ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఈ పనంతా కంప్లీట్ అయ్యేసరికి పదకొండు పదకొండున్నర అయిందండి. యాక్చువల్లీ నేను పూజా రూమ్ ఇంకా క్లీన్ చేయలేదన్నమాట. ఆ రోజు దీపం పెట్టడం కూడా ఇంకా అవ్వలేదు. పూజా రూమ్ అంటే ఫైవ్ డేస్ కంప్లీట్ అయిన తర్వాత పూజా రూమ్ క్లీన్ చేస్తేనే దీపం పెడతాం కదా. నేను బయట క్లీన్ చేసి ఇల్లంతా శుద్ధి చేసేసుకొని నెక్స్ట్ డే sundarakanda పారాయణ కదా, ఆఫీస్ అవర్స్ అనేవి కంప్లీట్ చేసుకొని సాయంత్రం వచ్చి తలస్నానం చేసి మళ్ళీ అప్పుడు పూజ రూమ్ క్లీన్ చేసుకుంటే పొద్దున్నకి ఫ్రెష్గా ఉంటుంది, సంధ్యాదీపం పెట్టినట్టు ఉంటుంది అని అనుకున్నా. బట్ పదకొండున్నరకే పనంతా వంట, టిఫిను, ఇంట్లో పని అన్నీ కంప్లీట్ చేసేసాను కాబట్టి పొద్దున్నే లేచిన తర్వాత అప్పటికప్పుడే మళ్ళీ తలస్నానం చేసేసి పూజ గది కూడా క్లీన్ చేసేసాను. ఇక్కడ పూజ గది అయితే చూపించడం లేదండి. పూజ గది పెద్దగా ఎలివేట్ చెయ్యకూడదు అని అనుకుంటున్నాను అనమాట. ఎప్పుడైనా అకేషనల్లీ తప్ప. సో స్పెషల్గా ఉండేటువంటి పూజలు ప్రత్యేకంగా పీఠం నేను పెట్టుకొని చేసుకుంటాను కాబట్టి మీకు అదే చూపించాలి పూజా విధానాలు అనుకుంటున్నాను. నాకు ఇంట్లో శ్రీచక్రము శివయ్య ఉన్నారు కాబట్టి గురువు ఆజ్ఞ అనమాట, ఇకపై పూజా మంత్రం పెద్దగా బయటకు చూపించద్దు అనేసి. సో పెద్దగా చూపించేటువంటి సందర్భం రాకూడదు అనే నేను కోరుకుంటున్నానండి. మీకు ఏదైనా పూజలు ఇకపై నేను ప్రత్యేకంగా పీఠం పెట్టి మాత్రమే చూపిస్తానన్నమాట. సో మీరు కూడా అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నాను. ఇక పూజ గది కంప్లీట్ అయిపోయిన తర్వాత వన్ వన్ థర్టీ అయింది. నా లంచ్ అనేది కంప్లీట్ చేసేసుకొని ఆఫీస్కి వచ్చేసాను. ఆఫీస్కి వచ్చిన తర్వాత వర్క్ నా వర్క్ ఈవినింగ్ ఫోర్ ఆ రోజు సిక్స్ వరకు ఉందన్నమాట. సో వచ్చిన తర్వాత ఆఫీస్ వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత సో నెక్స్ట్ డే స్వామివారి పూజ కోసం అని చెప్పి ఇంకా ఏవైనా పనులు ఉంటే కనుక వాటన్నిటినీ కంప్లీట్ చేసుకున్నాను అనమాట.
సో ఇప్పుడు మనం నెక్స్ట్ సుందరకాండ పారాయణలోకి వెళ్ళిపోదాము. సుందరకాండ పారాయణ ఇప్పుడు ఎందుకు పెట్టుకున్నానంటే ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పాను కదండి, ప్రకృతిలో విపరీతమైనటువంటి శక్తి ఉండేటువంటి సమయం అనమాట ఇప్పుడు. సో ఆ శక్తిని మనం అందిపుచ్చుకోవాలి. ఎందుకంటే sri rama పట్టాభిషేకం అంటే శ్రీరామచంద్రమూర్తి వారి పునఃప్రతిష్టాపన కార్యక్రమం అనేది మళ్ళీ జరగబోతోంది. రామరాజ్య పరిపాలన వస్తోంది, ధర్మరాజ్య పరిపాలన అనేది వస్తోందనమాట. అందుకే ఎవరికి వాళ్ళం ఏ విధంగా ఆరాధన చేస్తే మంచిదా అని ఆలోచిస్తూ ఉన్నటువంటి సందర్భం అనమాట. జనరల్గా నేను సుందరకాండ పారాయణ అనేది ఒక్కరోజు పెట్టుకుంటానంటే అరవై ఎనిమిది సర్గలు ఉంటాయి. మనం రామాయణం మొత్తం పారాయణ చేస్తే ఎంత ఫలితం వస్తుందో, రామాయణం మొత్తం చదివినటువంటి ఫలితం రావాలంటే ఒక్క సుందరకాండ చదివితే సరిపోతుంది అంటారు. ఇప్పుడు ఒక నలభై ఒక్క రోజుల పాటైతే ప్రకృతిలో విపరీతమైనటువంటి శక్తి ఉంటుందండి. sri rama జననం అంటే శ్రీరామచంద్రమూర్తి వారు మళ్ళీ ఈ కలియుగంలో మనందరి కోసం వస్తున్నారు, ధర్మస్థాపన కోసం అన్నమాట. ఇప్పుడు మనం ఒక అరవై ఎనిమిది రోజుల పాటు అంటే జనరల్గా సుందరకాండ పారాయణ ఏంటంటే అరవై ఎనిమిది సర్గలు, సర్గ అంటే శ్లోకాల కింద ఉంటుందన్నమాట. అధ్యాయంగా అంటే మనకు అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలంటే అరవై ఎనిమిది అధ్యాయాలుగా ఉంటుందన్నమాట. రోజుకొక అధ్యాయం అంటే రోజుకొక సర్గ కింద పారాయణ చేసుకోవచ్చు. లేదా నేను చేసినట్టుగా ఒక సప్తాహం ఏడు రోజుల్లో అరవై ఎనిమిది సర్గల్ని చదివేయడం అనమాట. అది ఎలా అనేది మీకు ఇక్కడ పిక్ పెడతాను చూడండి, ఏ రోజు ఎన్ని సర్గలు చదవాలి అనేది. నేను సుందరకాండ పారాయణ కోసం ఎక్కువగా అంటే ప్రాధాన్యతనిచ్చేటువంటి పుస్తకం ఏదంటే బూర్గుల వారి రామాయణం అనమాట. మనకి ఏ పూజా స్టోర్లో అయినా, బుక్ స్టోర్స్లో, పెద్ద పెద్ద వాటిల్లో అయినా, ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి. బూర్గుల వారి రామాయణం అని దొరుకుతుంది. ఇంకా సులభంగా కావాలి అనుకుంటే కనుక రామకృష్ణ మఠం వాళ్ళది మీకు ఇక్కడ నేను పీఠంలో చూపిస్తున్నాను చూడండి. ఆరెంజ్ కలర్ పుస్తకం, ఆంజనేయ స్వామి వారు నమస్కారం చేస్తూ బుక్ మీద సుందరకాండ అని రాసి ఉంది కదా, ఆ పుస్తకాన్ని కూడా ప్రిఫర్ చేయొచ్చండి. ఈ పుస్తకంలో అయితే చాలా బాగుంది. అంటే నలభై ఒకటి నుంచి నలభై నాలుగో పేజీ వరకు ఒకటవ సర్గ. సో ఒక నాలుగు శ్లోకాలు ఉండడము, కింద ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క అర్థం వచ్చేలా ఉండడం చాలా బాగుందండి ఈ పుస్తకం కూడాను. మీకు చూపిస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. నేనైతే తర్వాత రోజు అంటే కనుమ పండగ రోజు పీఠం పెట్టుకోవడం జరిగిందనమాట. ప్రత్యేకంగా పీఠం పెట్టుకున్నానండి శ్రీరామచంద్రమూర్తిది. పంచముఖ ఆంజనేయుడి విగ్రహం ఉంటే పెట్టుకున్నాను, శ్రీరామచంద్రమూర్తి వారి విగ్రహం, ఈ రెండు కూడా నేను షీజ్ కలెక్షన్స్లోనే తీసుకున్నానండి. అండ్ ఈ పూజలో ఉపయోగించినటువంటి అగరబత్తులు కూడా మీ అందరితో ఇదివరకే షేర్ చేసుకున్నాను. సాయి లోగబాల వాళ్ళ వాళ్ళకి సంబంధించిన అగరబత్తులు చాలా బాగున్నాయండి, నాకు చాలా మంచి ఫీల్ వస్తుంది అరోమా అనేది అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి అగరబత్తులు కూడా తెప్పించుకున్నాను అనమాట. సో మొదటి రోజైతే పీఠం పెట్టుకొని షోడశ ఉపచారాలతో శ్రీరామచంద్రమూర్తిని పీఠం దగ్గరకు ఆహ్వానించాలన్నమాట.
ఈ ప్రక్రియ అంతా ఎవరికి చెప్తున్నానంటే సప్తాహం అంటే ఏడు రోజుల పాటు స్వామివారి ఆరాధన చేసుకోవాలి. రోజుకిన్ని సర్గల చొప్పున మనస్ఫూర్తిగా కూర్చొని రోజుకొక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు కేటాయించి మనస్ఫూర్తిగా sundarakanda పరమార్థం అర్థం చేసుకోవడం. sundarakanda పూర్తిగా హనుమంతుల వారికి సంబంధించినటువంటి విజయ రహస్యం అనమాట. స్వామివారు ఆ సముద్రాన్ని దాటుకొని వెళ్ళడం, అది దాటే క్రమంలో ఆయన ఆలోచన విధానం ఎలా ఉంది, ఒక్కొక్క ఇబ్బందిని అధిగమించే క్రమంలో ఆయన ప్రతి అడుగుని ఎలా ముందుకు వేస్తూ వెళ్లారు, విజయం అందుకోవడంలో ఆయన ఎన్ని ఇబ్బందులు పడ్డారు, వాటిని ఎలా అధిగమించారు, దాని ద్వారా మనందరికీ ఇన్ని యుగాలు మారినా కూడా ఎటువంటి సందేశాన్ని ఇచ్చారు అంటే, ఒక మనిషిగానే శ్రీరామచంద్రమూర్తి వచ్చినా కూడా తను ఎన్నో కష్టాలు ఎదుర్కొని మనకి ఏ విధంగా ఆదర్శవంతంగా ఉన్నారో, శ్రీరామచంద్రమూర్తి సంకల్పం ఏదైతే ఉందో దానికి సహాయపడటంలో అత్యంత ప్రియతమైనటువంటి సేవకుడైనటువంటి హనుమ తన వంతు ఏ విధంగా సహకారాన్ని అందించారు, వచ్చే ప్రతి ఇబ్బందిని ఎలా ఎదుర్కొన్నారు, సీతమ్మ తల్లి జాడను శ్రీరామచంద్రమూర్తికి చేరవేయడంలో ఆయన ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు, వాటన్నిటినీ ఎలా జయించగలిగారు, ఆయన ఆలోచన విధానం ఆ క్షణం ఎలా ఉంది, ఆ వచ్చే ప్రతిదాన్ని కూడా ఏ విధంగా చక్కగా ఆలోచించి ముందుకు వెళ్ళగలిగారు అనేది sundarakanda చదవడం ద్వారా మన జీవితంలో కూడా చాలా సమస్యలకి పరిష్కారం దొరికిపోయిందేమో అనిపిస్తుందండి. అదేంటి, ఆ క్షణంలో హనుమంతుడు అంత పెద్ద సముద్రాన్నే దాటాడు, అంత పెద్ద ఇబ్బంది ఆయనకి ఎదురైంది, మనం మానవ మాత్రంలో ఇంత చిన్న ఇబ్బందిని ఎదుర్కోలేమా, జాగ్రత్తగా ఆలోచిస్తే మన సమస్యకి పరిష్కారం దొరకదా అని చెప్పి చాలా బాగా, అంటే ఒక్కొక్క సర్గా చదివే కొద్దీ, ఒక్కొక్క అధ్యాయం చదివే కొద్దీ సీతమ్మ తల్లి పడ్డటువంటి బాధ ఎలా ఆలోచించారు వాళ్ళు, శ్రీరాముడి జాడ ఎలా తెలిపారు స్వామివారు హనుమంతుడు, అలాగే సీతమ్మకు తాను నిజంగానే రామదూతనని తెలియజేయడంలో ఆయన పాటించినటువంటి మెళకువలేంటి, అబ్బా అసలు మాటల్లో చెప్పలేమండి ఎంత బాగుంటుందో. ఇటువంటి పారాయణలు అనేవి ఊరికే చదివేయడం కాదండి, ఎప్పుడైతే మన జీవితానికి అన్వయించుకుంటామో అప్పుడే సగం దోషాలు తొలగిపోతాయన్నమాట. లేదు ఫలితాల కోసమే ఆశిస్తామా, జీవితంలో శనిగ్రహ దోషాలున్నా, అనుకున్న పనులు అవ్వడం లేదు అన్నా, వివాహం కావాలన్నా, ఆ ఇంట్లో నెగిటివిటీ ఉన్నా, ప్రధానంగా పనుల్లో మందగించడం వంటివి ఉన్నా, అసలు మాకు అపజయం అనేదే ఉండకూడదు, ఏ కార్యం తలపెట్టినా జయం కావాలి అని అనుకున్నా sundarakanda పారాయణ ఒక్కటే పరిష్కారం అండి. చక్కగా sundarakanda పారాయణ చదవగలిగితే, మనసుని లగ్నం చెయ్యగలిగితే ఉదయం నుంచి సాయంత్రం వరకు చేసుకోవచ్చు. లేదు అంటారా ఏడు రోజుల పాటు మనస్ఫూర్తిగా అనమాట రామాయణం మొత్తం మేము చదివేశాము అనేటువంటి ఒక చక్కనైనటువంటి అనుభూతి రావాలంటే sundarakanda పారాయణ ఏడు రోజుల పాటు పెట్టుకోవచ్చు. ఇది ఎవరైనా చదవచ్చు, పెళ్లి కానివారు, పెళ్ళైన వారు, చిన్నపిల్లలు, వృద్ధులు రోజుకొక సర్గలాగా చదువుకోవచ్చు. ఏడు రోజుల పాటు సప్తాహంగా చేసుకోవచ్చు. సాత్విక ఆహారం తీసుకోవాలి. శరీరం సహకరిస్తే ప్రతిరోజు తలస్నానం, లేదు అంటారా నూనె పెట్టుకోకుండా నార్మల్గా పూజ అనేది చేసుకోవడం వరకు, అంటే మానసిక పూజకు ప్రాధాన్యతనివ్వాలి. పారాయణ చక్కగా చేశామా లేదా. ఇక్కడ శ్లోకాలు కూడా అండి బూర్గుల వారి రామాయణంలో అయితే ఒక శ్లోకం ఉండి ఆ సర్గలో ఆ విశేషం అంతా ఆ శ్లోకానికి సంబంధించి వివరిస్తారు. అదే ఈ రామకృష్ణ మఠం వాళ్ళదైతే నాలుగు శ్లోకాలు ఉన్నాయండి. ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క అర్థం, అంటే ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు శ్లోకాలు, ఒకటి రెండు మూడు నాలుగు అర్థాలు అలా ఇవ్వడం జరిగిందనమాట. శ్లోకం మనం చదవగలిగితే, తెలుగు స్పష్టంగా వచ్చు అనుకుంటే శ్లోకం చదవచ్చండి. లేదు నాకు రాదు సంస్కృతం, ఇంత క్లియర్గా తెలుగు నేను చదవలేను, తప్పులు వస్తే ఏమన్నా ఇబ్బందేమో అనుకుంటే ఒక్క భావం మాత్రమే చదవచ్చు అనమాట. ఓన్లీ భావం మాత్రం చదువుతూ కూడా sundarakanda పారాయణ అనేది చేసుకోవచ్చండి. శ్లోకం చదివితేనే sundarakanda రామాయణ పారాయణ అవ్వదండి. తెలుగులో మనం చక్కగా భావాన్ని చదువుకున్నా కూడా పారాయణ కిందే అర్థం వస్తుందన్నమాట. ఎటొచ్చి చక్కగా ఎవ్వరినీ నిందించకుండా ధర్మంగా న్యాయంగా ఉంటూ sundarakanda పారాయణ చేస్తే మాత్రం ఫస్ట్ హనుమంతులు వారి ఆశీర్వాదం లభిస్తుంది, అన్నింట్లోనూ జయం కలుగుతుంది. అసలు sundarakanda పారాయణ చేసిన వాళ్ళకి సమస్యకు పరిష్కారం దొరకనటువంటి వాళ్ళు ఇప్పటి వరకు నాకు తెలిసైతే షేర్ చేసుకున్న వాళ్ళలో ఎవ్వరూ లేరండి. కానీ హనుమంతుడికి ఒక పీఠం వేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే రామనామం ఎక్కడ ఉంటుందో, రామాయణం ఎక్కడ పఠనం జరుగుతుందో ఆ ఇంట ఆ చుట్టుపక్కల ఖచ్చితంగా ఆంజనేయ స్వామి వారు ముందే వచ్చి కూర్చుంటారు. సో స్వామివారి కోసం ఒక చక్కగా ఒక పీఠం అనేది వేసుకోండి. కుదిరినంతలో నియమాలు పాటించండి జీవన శైలికి తగ్గట్లుగా. అవ్వలేదు అనుకుంటారా, పారాయణకు మాత్రమే ప్రాధాన్యం ఇవ్వాలి. మొదటి రోజు మాత్రం చక్కగా తలస్నానం చేసి ఇంటిని పరిశుభ్రంగా చేసుకుని షోడశ ఉపచారాలతో పీఠము లేదా పూజా మందిరంలోనూ స్వామివారిని ఆహ్వానించి పూజ చేసుకుని రోజు పంచ ఉపచారాలు చేస్తే సరిపోతుందండి. ఈ ఇరవై రెండవ తారీఖు అద్భుతమైనటువంటి సమయం అని చెప్పి ఇప్పుడు మీతో షేర్ చేసుకున్నానండి. నేనైతే పదహారు నుంచి ఇరవై రెండు వరకు చేస్తూ ఉన్నానన్నమాట. ఒక్కరోజు పారాయణ కింద కూడా చేసుకోవచ్చు. ఉదయం నుంచి సాయంత్రం వరకు sundarakanda పారాయణ చేసుకోవచ్చు, రామకోటి ప్రారంభించవచ్చు. నలభై ఒక్క రోజుల వరకు కూడా చాలా పాజిటివిటీ ప్రకృతిలో నిండి ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా మొదలు పెట్టచ్చు. లేదా జీవితంలో ఎప్పుడైనా ఒకసారి చేయాలి అని అనుకుంటే మాత్రం, సమస్యలకు పరిష్కారంగా చేయాలనుకుంటే మాత్రం ఏదైనా నవమి నాడు sundarakanda పారాయణ అనేది ప్రారంభం చేసుకోవచ్చండి. ఏకాదశి నాడు మొదలు పెట్టచ్చు, బుధవారంతో మొదలు పెట్టుకోవచ్చు. ఆడవాళ్ల ఆటంకాలు ఉండేటువంటి రోజులు వారాలు అనేవి తీసేసుకొని నెక్స్ట్ డే కంటిన్యూ చేసుకునేలాగా చేసుకోవచ్చు. లేదా అరవై ఎనిమిది రోజులు రోజుకొక సర్గ చొప్పున చదివితే ఆడవాళ్లకు ఆటంకం వచ్చే రోజులు వదిలేసి కంటిన్యూ చేసుకోవచ్చు. ఇరవై రెండున ఐదు దీపాలు పెట్టుకుందాం, స్వామివారి అక్షతలు తలపై వేసుకుందాం, రామనామస్మరణలో గడుపుదాం. శ్రీరామచంద్రమూర్తి వారికి సీతా సమేతంగా సాదర స్వాగతం పలికి పునీతులమవుదాం. జై శ్రీరామ్.